హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. ఇంకా నిన్నైతే శనివారం కదా, ఉదయం లేచి యథావిధిగా చేసుకునే పనులన్నీ చేసుకొని ఇంకా పూజకైతే అన్నీ సర్దేసుకున్నాను. నైట్ అంతా మా వాడికి జ్వరం అనమాట, వాడితోనే సరిపోయింది నాకు. ఇంకా వాడిని చూసుకుంటూ, ఇంకా పిల్లలకి జ్వరం వచ్చినా ఏది వచ్చినా కానీ కనీసం అటు ఇటు కదులుతూ ఉన్నా మనకి నిద్ర పట్టదు. వాళ్ళు కొంచెం ప్రశాంతంగా పడుకున్నారు అంటే మనం ప్రశాంతంగా పడుకోగలం. ఇంకా వాడిని చూసుకోవడమే సరిపోయిందనమాట. నైట్ ట్యాబ్లెట్ ఉంటే వేసాను కానీ తగ్గలేదు. ఉదయం డాక్టర్ గారికి ఫోన్ చేస్తే ట్యాబ్లెట్స్ చెప్పారు, అవి వెయ్యండి, తగ్గకపోతే అప్పుడు తీసుకురండి అని చెప్పారు. అవి వేసిన తర్వాత కొంచెం బెటరే అనమాట, తగ్గింది. కానీ నీరసంగా ఉన్నాడు, చాలా వీక్ అయిపోయాడు పాపం. నిన్న చ-, మొన్న వచ్చేటప్పుడు చలిగాలి తగిలేసిందండి, ఆ చలిగాలికి తేడా చేసేసింది అనమాట. ఇంకా ఉదయం వాడికి టిఫిన్ అది తినిపించేసి ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత ఇంకా పూజ చేసుకుని నేను కూడా మెంతుల వాటర్ తాగేసి కాఫీ పెట్టుకుని తాగి వంట అయితే మొదలు పెట్టేశాను. మా పండుగ వాళ్ళు అయితే హాలిడేస్ ఇచ్చేసారు కదండి, వచ్చేసారు. ఇంకా రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రోజు కొంచెం నీరసంగా అన్నాడు కదా. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.